Welcome to New Tv Telugu. Assembly ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత వైసీపీకి ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యాయి. అసెంబ్లీ ఎన్నికలకు ముందు రాజ్యసభలో టీడీపీ ఖాళీ అయిందని చెప్పిన వైసీపీ ఇప్పుడు తమ సభ్యులను కాపాడుకునేందుకు నానా తంటాలు పడాల్సి వస్తుంది. అయితే ఎంతమంది ఉంటారన్నది ప్రశ్నగానే మిగిలిపోయింది.
ఇటీవల జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఊహించని ఫలితాలు వచ్చాయి. ఫలితాలు వెలువడినప్పటి నుంచి వైఎస్ఆర్సీపీ పని అయిపోయిందన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. అదే సమయంలో జగన్ తన ఉనికిని కాపాడుకునే ప్రయత్నం చేశారు. క్యాడర్ ఎలాగూ జగన్కు ఉంది కాబట్టి వాళ్ళు కూడా కాస్త యాక్టివ్ అయ్యారు. కానీ నేతలు మాత్రం అంత సులువుగా రోడ్డున పడరు, పక్కకి చూస్తున్నారు. దీంతో వాటిని కాపాడుకోవడం కష్టంగా మారింది. తాజాగా వైసీపీకి రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్రావు రామ్ రామ్ పలికారు. తమ రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు. వారి రాజీనామాను సమర్పించిన కొన్ని గంటల్లోనే రాజ్యసభ చైర్మన్ దానిని ఆమోదించారు. ఈ విషయంలో వైసీపీ నిస్సహాయంగా ఉండిపోయింది. కనీసం రాజీనామా చేయకుండా అడ్డుకునే ప్రయత్నం కూడా చేయలేదు. మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్రావు టీడీపీలో చేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఎన్డీఏ పార్టీలే అధికారంలో ఉన్నాయి. టీడీపీలో చేరితే రాజకీయంగా, ఆర్థికంగా ఇబ్బందులు ఉండవని నేతలు భావిస్తున్నారు. అదే సమయంలో ఈ ఇద్దరి బాటలోనే మరో ఆరుగురు వైసీపీ రాజ్యసభ సభ్యులు నడవనున్న సంగతి తెలిసిందే. అదే జరిగితే వైసీపీ బలం బాగా తగ్గిపోతుంది. రాజ్యసభలో వైసీపీకి మొత్తం 11 మంది సభ్యుల బలం ఉంది. ఈ ఇద్దరి రాజీనామాతో 9కి తగ్గగా మరో ఆరుగురు రాజీనామా చేస్తే వైసీపీ బలం 3కి తగ్గే అవకాశం ఉంది. 2019లో రాష్ట్రంలో జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత 3 దశల్లో జరిగిన ఎన్నికల్లో మొత్తం 11 స్థానాల్లో వైసీపీ నేతలు రాజ్యసభకు ఎన్నికయ్యారు. సంఖ్యా బలం పరంగా చూస్తే రాజ్యసభలో నాలుగో అతిపెద్ద పార్టీగా అవతరించింది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఫలితాలకు ముందే ఇద్దరు రాజీనామాలు చేయడంతో వైసీపీలో ఇంకా ఎంతమంది కొనసాగుతారనే చర్చ సాగుతోంది. రాజ్యసభ సభ్యులపై కూడా టీడీపీ దృష్టి సారించినట్లు తెలుస్తోంది. ఇప్పటికే మరికొందరు టీడీపీతో టచ్లోకి వచ్చినట్లు సమాచారం.